నేపాల్ రాజధాని ఖాట్మాండు రణరంగాన్ని తలపిస్తుంది. అక్కడ యూత్ వర్సెస్ గవర్నమెంట్గా మారిపోయింది పరిస్థితి. నేపాల్లో సోషల్ మీడియాని బ్యాన్ చేయడంతో అక్కడ యూత్ పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. దీంతో పాటుగా అవినీతి, సోషల్ మీడియాపై నిషేధానికి వ్యతిరేకంగా నిరసన దిగారు. అయితే ఇది కేవలం కాఠ్మండూకే పరిమితం కాలేదు. పోఖరా, బుట్వాల్, ధరన్, గోరాషి వంటి ప్రధాన నగరాలకు ర్యాలీగా వ్యాపించింది. ఈ ఆందోళనలో ఇప్పటివరకు 14 మంది మృతి చెందగా వందలాది మంది గాయపడినట్లు సమాచారం. సోమవారం ఉదయం ఆందోళనకారులు పార్లమెంటు వద్ద బారికేడ్లు తోసుకొని లోపలకు చొచ్చుకొచ్చే ప్రయత్నం చేశారు. పార్లమెంట్లో పలు చోట్ల నిప్పులు పెట్టేందుకు ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నంలో పరిస్థితి పూర్తి స్థాయిలో అదుపు తప్పిపోయింది. రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్లు భారీగా ప్రయోగించడంతో పలువురు మృతి చెందారు. నిరసనకారులు మరింత రెచ్చిపోవడంతో ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దింపింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ స్వస్థలం ధమాక్ కూడా ఈ నిరసనలు విస్తరించాయి. అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంతలా అక్కడ యూత్ ప్రభుత్వంపై పోరాటం చేస్తుంది అంటే, కిందటి ఏడాది అక్టోబర్, సెప్టెంబర్ సమయంలో నేపాల్ సుప్రీంకోర్టు అన్ని సోషల్ మీడియా సంస్థలు నేపాల్లో రిజిస్టర్ కావాలని ఆదేశించింది. స్థానికంగా ప్రతినిధిని నియమించాలని, గ్రీవెన్స్ హ్యాండిల్ ఆఫీసర్, కంప్లైంట్ ఆఫీసర్ను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సూచించింది. అయితే సుప్రీంకోర్టు తీర్పు అమలు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీర్పుపై విమర్శలు వచ్చాయి. ఈ ఏడాది మార్చిలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కు 30 రోజులు గడువు విధించింది నేపాల్ ప్రభుత్వం. ఆపై ఆగస్టు 27న చివరికి 7 రోజుల గడువుతో అధికారిక నోటీస్ ఇచ్చింది. చివరకు సెప్టెంబర్ 4న Facebook, Instagram, WhatsApp, YouTube, X, Reddit, లింక్డ్ఇన్తో పాటు 26 యాప్లను బ్యాన్ చేసి పడేసింది. అయితే ప్రభుత్వం చర్యలను జెన్జీ యువత సెన్సార్షిప్గా, అవినీతిని కప్పిపుచ్చే ప్రయత్నంగా అభివర్ణిస్తోంది. ఈ క్రమంలో నేపాల్ కోర్టు తీర్పు ప్రకారం రిజిస్టర్ అయిన టిక్ టాక్ లాంటి ప్లాట్ఫామ్ ద్వారా ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు అక్కడ యువత. అదే సమయంలో రాజకీయ నాయకుల పిల్లలకు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. నేతల పిల్లలకేమో బంగారు భవిష్యత్ అని, మరి తమ పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు. ఈ క్రమంలోనే రోడ్డెక్కి ఆందోళనకు దిగారు. కొసమెరుపు ఏంటంటే టిక్ టాక్ను కిందటి ఏడాది క్రితమే నేపాల్ ప్రభుత్వం బ్యాన్ చేసింది. అయితే ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవహరించడంతో ఆ బ్యాన్ను ఎత్తివేసింది నేపాల్ ప్రభుత్వం. ఇప్పుడు అదే ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది అక్కడ యువత. అయితే ప్రభుత్వ స్పందన ఎలా ఉందంటే, నియమిత నమోదు లేకుండా పనిచేస్తున్న సంస్థలను నిషేధించడమే తమ ఉద్దేశమని ప్రభుత్వం చెబుతుంది. స్వేచ్ఛను పరిరక్షించేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేస్తుంది. అయితే నిరసనల్లో ఆందోళనకారులపై పోలీసులు వాటర్ క్యాన్లు, టియర్ గ్యాస్లు, రబ్బర్ తోటాలు ప్రయోగించారు. పలు చోట్ల కవరేజీకి వెళ్లిన జర్నలిస్టులు కూడా గాయపడ్డారు. కాఠ్మాండు, బనేశ్వర్ ప్రాంతం నుంచి ప్రారంభమైన కర్ఫ్యూ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ప్రధాని నివాసాల వరకు విస్తరించింది. కాఠ్మాండు పోస్ట్ కథనం ప్రకారం నేపాల్లో 1,35,00,000 మంది ఫేస్బుక్ యూజర్లు ఉన్నారు. 36 లక్షల మంది ఇన్స్టాగ్రామ్ యూజర్లు ఉన్నారు.
వ్యాపారాల కోసం వీటిపై చాలామంది ఆధారపడి ఉన్నారు. సో ఈ క్రమంలో వీటిని బ్యాన్ చేసిన నేపథ్యంలో యువత అక్కడ భారీ స్థాయిలో నిరసనకు దిగింది. జెన్జీ అనేది 1997 నుంచి 2012 మధ్యకాలంలో జన్మించిన వ్యక్తుల తరం. జెన్జీ ఏం చెబుతోంది అంటే, ఇది కేవలం సోషల్ మీడియాపై నిషేధం కాదు, అవినీతికి వ్యతిరేకంగా మా పోరాటం, ఇది మా తరం కోసం పోరాటం, ఇది మేం మిగుంచాల్సిన యుద్ధం అని అక్కడ యువత అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ఆందోళన వ్యవహారం నేపథ్యంలో త్వరలో అక్కడ సుప్రీంకోర్టు దీనిపై విచారణ జరిపి తీర్పిచ్చే అవకాశం కనిపిస్తుంది.